ఓనరా?
సార్, బుక్ కొంచెం పైకి ఎత్తుకోండి సార్. బుక్ పైకి ఎత్తండి సార్ కొంచెం. వచ్చాను సార్. ఓ కిరణ్ అన్న, షూటింగ్ రెడీగా ఉన్నాను. ఏందా నీకు నేర్పించింది? పైన పడిపోతాం, ఉండేదే ఇద్దరం. ఇప్పుడు నేను కిరణ్ శ్రావణ నెట్ట తీసుకుంటానా?
శ్రీమద్ భగవద్గీతని నేను గానం చేయడం జరిగింది. సుమారుగా ఈ భగవద్గీతని ప్రస్తుతం ఒక 25 భాషల్లో విడుదల చేసి వచ్చే సంవత్సరం జూలై 2025 సంవత్సరానికి శ్రీమద్ భగవద్గీతని 100 భాషల్లో, అంటే భారతీయ భాషలే కాకుండా ప్రపంచ భాషలన్నింటిలో కూడా 100 భాషల్లో భగవద్గీతను విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. రికార్డింగ్ ఇవాళ 18 భాషల్లో భగవద్గీతను రికార్డ్ చేసి స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకుందామని తిరుమల రావడం జరిగింది. అతి త్వరలో శ్రీ ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా భగవద్గీతని 23 భాషల్లో లోకార్పణం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇక గోవిందుడి యొక్క దయ. ధన్యవాదాలు.